కిడ్స్, ఈరోజు నేను మీకు మన కిడ్స్ అడ్వెంచరింగ్ ఛానల్లో ధాన్యంని చూపిస్తాను. ధాన్యం అంటే వడ్లు. వడ్లు ఎక్కడి నుంచి వస్తాయి? పంట రెడీ అయిపోయిన తర్వాత కోత కోసేసి కుప్ప వేసి వడ్లు నూరుస్తాడు రైతు. సో అలా నూర్చిన వడ్లే ఇలా ధాన్యంలాగా గట్టు మీద వేసి బ్యాగింగ్ చేస్తారనమాట. సో అలా బ్యాగింగ్ చేసిన తర్వాత ఇలా లారీలోకి ఎక్స్పోర్ట్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఎక్స్పోర్ట్ చేశారు. ఇదంతా కూడా ధాన్యమే, ధాన్యపు బస్తాలు. ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఇదంతా కూడా వడ్లు. ఇదంతా కూడా ఒకసారి గాలికి ఆరబెట్టేసి చక్కగా దీన్ని ఈవెన్ వెయిట్గా ఇలా బస్తాల్లో కట్టేస్తారనమాట. సో ఇదంతా కూడా పండించేది ఎవరు? రైతు, రైతన్న. ఇక్కడ చూసారా, చేలన్నీ ఖాళీగా ఉన్నాయి. ధాన్యము కోసేసి వడ్లు నూర్చేశారనమాట. సో ఇదంతా కూడా ధాన్యము. ఇక్కడ చూడండి, బస్తాలన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మిల్లుకి ఎక్స్పోర్ట్ చేసేస్తారు. మిల్స్లో వడ్లని ఆడించేసి బియ్యం రెడీ అయిపోతుంది. సో ఇదంతా కూడా మనము ఎన్ని వందల వేల ఎకరాలు పండిస్తే మనకి ఈ ధాన్యం సరిపోతుంది. మన ఆంధ్ర ప్రజలు తినేది అన్నమే తింటాం కాబట్టి మనము ఎక్కువగా ధాన్యాన్ని పండిస్తాం. మన వాతావరణానికి సరిపడే ఆహారము రైస్, బియ్యము. బియ్యంలో రకాలు ఉంటాయి. సో వాటిని మనము ఇప్పుడు అందరూ బ్రౌన్ రైస్ ఎక్కువగా తింటున్నారు కాబట్టి సో మనకి నచ్చినట్లు మనం పట్టించుకోవచ్చు. ధాన్యం బస్తాలు రెడీగా ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా. ఇక్కడ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి. ఎందుకంటే మన భారతదేశానికి వ్యవసాయం వెన్నెముక లాంటిది. రైతే రాజు. రైతు వ్యవసాయానికి వెన్నెముక లాంటి వాడైతే వ్యవసాయం భారతదేశానికి వెన్నెముక లాంటిది. వ్యవసాయం లేనిదే మన భారతదేశం లేదు. మన భారతదేశం బాగుండాలంటే, పచ్చగా ఉండాలంటే రైతు బాగుండాలి. రైతు బాగుండాలంటే రైతుల్ని ప్రోత్సహించాలి. పంటల్ని పండించే రైతుల్ని గౌరవించాలి. ఇక్కడ చూడండి, ఈ తాతగారు కూడా ఒక రైతు. 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఎన్నో రకాల పంటలు పండించిన ఒక రైతు. రైతుల్ని గౌరవించాలి.